హల్లెలూయా.
చిన్నోడు.
చేసి ఉన్నాడు, చేసి ఉన్నాడు. మనం ఏం చేయలేకపోతున్నాం, అర్థం చేసుకోలేకపోతున్నాం. తెలుసా మనకి ఎటువంటి ప్రభువా దీనులకై నీకు స్తోత్రాలు. పొందని వ్యక్తుల గురించే నాకు ఒకసారి చేత బాధపడుతున్నాను. మీరు ప్రార్థన చేయి, నాకు కొంచెం ఒక రెండు మూడు లక్షలు కొన్ని అప్పులు కొన్ని లక్షల రూపాయలు అండి, నాకు కొంచెం డబ్బులు అందుబాటులో వాళ్ళు అనుకుంటున్నావు కనుక ఈ డబ్బులు తీసుకొని వేసినందుకు నీకు ప్రభువా నూతనమైన ఆత్మలను దయచేయండి. దేవుడు ఒక రెండు మూడు కుటుంబ కుటుంబాల ఆ విధంగా కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించండి. ఓ ప్రభు అంటే దేవుణ్ణి గణపరి దావీదుని ఒక దేశానికి రాజుగా దేవుడు చేశాడంటే కీర్తన గ్రంథం అంతట్లో కూడా హల్లెలూయా. కనుక ఈ రోజు నా ప్రియ దేవుని బిడ్డ.